నమస్కారం, AP top news channel కు స్వాగతం, సుస్వాగతం. క్షణక్షణం ప్రజల పక్షం, నిరంతర వార్తా వాహిని కొరకు సబ్స్క్రైబ్ చేయండి.
అట్టడుగు స్థాయి నుండి ఆకాశమే హద్దుగా ముస్లిం మహిళల కొత్త శకం. భారతదేశం వంటి వ్యవసాయ ఆధారిత సమాజాలలో అధికార రాజకీయాల గతి ప్రధానంగా గ్రామీణ ప్రజాస్వామ్యం ద్వారా నిర్ణయించబడుతుంది. ఈ ప్రక్రియలో మహిళల భాగస్వామ్యం మరింత బలమైన నిర్ణయాధికారిగా మారుతోంది. ముఖ్యంగా ముస్లిం మహిళలు సాంప్రదాయ అడ్డంకులను అధిగమించి స్థానిక పాలనలో కీలక పాత్ర పోషిస్తున్నారు. గత 15 ఏళ్లలో మహిళలు పార్టీ కార్యకర్తలుగా, ఓటర్లుగా, అభ్యర్థులుగా మాత్రమే కాకుండా గ్రామ పంచాయతీలు, పట్టణ స్థానిక సంస్థలు వంటి వేదికల ద్వారా ప్రభావశీల నాయకులుగా ఎదుగుతున్నారు. రాజకీయ పార్టీలు, మహిళా స్వయం సహాయక బృందాలు, శిక్షణ కార్యక్రమాలను వాడుకుని గ్రామీణ స్థాయిలో కొత్త శకానికి నాంది పలికింది. 2023 ఉత్తరప్రదేశ్ పట్టణ ఎన్నికల్లో రికార్డు స్థాయిలో ముస్లిం అభ్యర్థులు నిలబడ్డారు. వారిలో 61 మంది గెలుపొందడం పస్మాంద మహిళా ఓటర్ల మద్దతుతో సాధ్యమైంది. సహారన్పూర్లోని చిల్కానా నగర్ పంచాయతీ చైర్పర్సన్గా బానో విజయం సాధించడం దీనికి ఉదాహరణ. పారిశుధ్యం, తాగునీరు, రహదారులు, అంగన్వాడీలు వంటి ప్రజా అవసరాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. బీహార్లో మహిళల ప్రాతినిధ్యం అత్యధికంగా ఉండగా, ముస్లిం మహిళలు నామినేషన్ సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ స్వయం సహాయక బృందాల మద్దతుతో విజయం సాధిస్తున్నారు. అస్సాంలో పార్టీ గుర్తులు లేకుండా కుటుంబ ఆధారంగా ముస్లిం మహిళలు గెలవడం గమనార్హం. కేరళలో స్థానిక రాజకీయాల్లో మహిళలకు వేదికగా మారి మలపురం జిల్లాలో ముస్లిం మహిళలకు విశేష అవకాశాలు కల్పిస్తోంది. రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ కింద ఎన్నికైన మహిళా ప్రతినిధులకు నాయకత్వ శిక్షణ, వనరులు అందుతున్నాయి. మార్చి 8, 2025న ప్రత్యేకంగా నిర్వహించిన గ్రామసభలు మహిళా అనుకూల పంచాయతీలు అనే లక్ష్యాన్ని ముందుకు తెచ్చాయి. UNFPA భాగస్వామ్యంతో మహిళా సభలు ప్రారంభించి మహిళలు తమ సమస్యలను సమిష్టిగా వ్యక్తపరచడానికి అవకాశాలు కల్పించారు. ఇవన్నీ కలిపి చూస్తే స్థానిక సంస్థల్లో ముస్లిం మహిళల ప్రవేశం భారత రాజకీయాలలో ప్రతీకాత్మకత కాదని, వాస్తవికమైన మార్పు అని స్పష్టమవుతోంది. రిజర్వేషన్లు, ప్రభుత్వ పథకాలు, పార్టీ మద్దతు కలిపి మహిళలను సాధికారత వైపు నడిపిస్తున్నాయి. ఈ ధోరణి కొనసాగితే భారత అట్టడుగు ప్రజాస్వామ్యం ప్రపంచానికి ఒక ఉదాహరణగా నిలుస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.